అమరావతిలో ఘనంగా స్వదేశీ సంకల్ప పరుగు. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకొని జాతీయ యువ దినోత్సవం రోజున స్వదేశీ సంకల్ప దౌడ్ కార్యక్రమాన్ని స్థానిక శ్రీ సరస్వతి శిశు విద్యా మందిర్ చిన్నారులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ డాక్టర్ జాస్తి వీరాంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డాక్టర్ జాస్తి వీరాంజనేయులు మాట్లాడుతూ భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలిపేందుకు, దేశ అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ స్వదేశీ భావనతో ఉండాలని అన్నారు. పాఠశాల అధ్యక్షులు శనగవరపు రామ్మోహన్ శర్మ మాట్లాడుతూ వివేకానంద సూక్తులు యువతరానికి మంచి మేలుకొలుపని అన్నారు. సమితి అధ్యక్షులు పులిపాటి వెంకట పవన్ కుమార్ మాట్లాడుతూ దేశ ఘనతను ప్రపంచానికి చాటి చెప్పిన ఆధ్యాత్మిక గురువు స్వామి వివేకానంద అని అన్నారు. ఈ కార్యక్రమంలో వారణాసి వెంకటేశ్వర శర్మ, కౌశిక ప్రసాద్, శంకరమంచి శ్రీనివాస్, కాకాని జనార్దన్ రావు, కోలా మల్లికార్జునరావు, గాజుల నరేంద్ర, చెన్నా నరసింహారావు, బాదినేని రామకృష్ణ, వెంపటి వెంకట్రావు, పూదోట విజయ్ కుమార్, కోలా రమణ, కోలా వెంకన్న, సొలస రవి, ఆలయ ప్రధాన అర్చకులు కైతేపల్లి సుధీర్ శర్మ, యోగా గురువు గిరిస్వామి, ధాన్యకటక జూనియర్ కాలేజీ డైరెక్టర్ నిమ్మల అప్పారావు, జనసేన నాయకులు రాయి సత్యనారాయణ, పాఠశాల ప్రధానోపాధ్యాయులు కోలా వెంకటేశ్వరరావు, ఆచార్యులు, విద్యార్థిని విద్యార్థులు, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.